ఈరోజు Tirupati పుణ్యక్షేత్రంలో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మరియు హిందూ జేఏసీ, హిందూ జనజాగృతి సమితి ఇలా వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఆ, నిర్వహిస్తున్నటువంటి విలేకరుల సమావేశం యొక్క ప్రధానమైన ఉద్దేశం అంటే తిరుమల, Tirupati, Tiruchanur ఈ మూడు ఊర్లని ఒక పుణ్యక్షేత్రంగా, ఒక దివ్యక్షేత్రంగా దీనిని ప్రకటించాలి. దీనిని దివ్యక్షేత్రంగా ప్రకటించిన తర్వాత ఇక్కడ ఏ రకమైనటువంటి అన్యమత ప్రచారం అనేటువంటిది కానీ, అన్యమత ప్రార్థనా స్థలాలు అనేటువంటిది కానీ, అన్యమత చిహ్నాలు అనేటువంటిది కానీ ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అలాగే ఈ ఒక పుణ్యక్షేత్రము, దివ్యక్షేత్రం యొక్క పవిత్రతానికి భంగము కల్పించేటువంటి ఏ యాక్టివిటీస్ కూడా ఇక్కడ జరగడానికి వీల్లేదు. అంటే మద్యము, మాంసము, వీటి యొక్క రెస్టారెంట్ ఉండొచ్చు, లేదా దాని యొక్క విక్రయశాలలు కూడా ఈ యొక్క పుణ్యక్షేత్రం యొక్క పరిధిలో ఉండడానికి వీల్లేదు. అలాంటి యొక్క జీవోని పాస్ చేసి ఈ యొక్క ప్రపంచానికే పుణ్యక్షేత్రమైనటువంటి Tirupati, Tirumala మరియు తిరుచానూరు యొక్క క్షేత్రం యొక్క పవిత్రతని కాపాడుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాటికన్ సిటీలో వెళ్ళి హిందువులు ప్రచారం చేసుకోవచ్చా? మక్కా మదీనాలో వెళ్ళి హిందువులు ప్రచారం చేసుకోవచ్చా? అలాంటి ఒక వెసులుబాటు వాళ్ళకు ఉన్నప్పుడు భారతదేశంలో Tirupati క్షేత్రంలో వాళ్ళు ఎట్లా వచ్చి ప్రచారం చేసుకుంటారు? దీని వెనక ఎంత పెద్ద కుట్ర ఉంది అనేటువంటిది ఇక్కడ అర్థం చేసుకోవాలి. తబ్లీగే జమాత్ బ్యాన్డ్ ఆర్గనైజేషన్ అది. భారతదేశంలో వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రచారం చేసుకోకూడదు, పబ్లిక్ గ్యాదరింగ్ చేసుకోకూడదు అనేది సౌదీ అరేబియాలో బ్యాన్ అయింది, అది ఐదు ఇస్లామిక్ దేశాల్లో బ్యాన్ అయింది. అలాంటి సంస్థ Tirupatiలో వచ్చి మేము మీటింగ్ పెట్టుకుంటామంటే వాళ్ళు ఇక్కడ అనుమతిస్తున్నారు. అందువల్ల మేము హెచ్చరిస్తున్నాము, Tirupatiని పుణ్యక్షేత్రంగా ప్రకటించండి. ఈ TTD అనేటువంటిది ఏదైతే ఉందో ఇది కూడా ఎండోమెంట్ పరిధిలో ఉండడం వల్ల ఇది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పరిధిలో రావాలి. ఈ రోజు మీరు TTD ఒక ఆర్టీఐ వేయండి, ఆర్టీఐకి సమాధానం ఇవ్వరు. వాళ్ళు ఏం చెప్తారంటే, లేదు మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పరిధిలో రాము, మేము మీకు సమాధానం ఇచ్చేటువంటి అవసరం లేదని చెప్తున్నారు. అదేట్లా పబ్లిక్ ఫండ్ తో, భక్తులు ఇచ్చేటువంటి డబ్బులతో, హుండీ డబ్బులతో ఎప్పుడైతే ఈ యొక్క వ్యవహారం ఉందో జరుగుతున్నప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉండాలి కదా. మీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, ఏం డెవలప్మెంట్ జరుగుతుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేటువంటి పబ్లిక్ కి సమాధానం ఇచ్చేటువంటి యొక్క బాధ్యత మీకు ఉంది. దేశంలో ఉన్నటువంటి వేలాది దేవాలయాలు ఆర్టీఐకి సమాధానం ఇస్తున్నాయి, TTD మాత్రమే ఎందుకు ఇవ్వదు? దీని వెనుక ఏ ఒక్క కుట్ర ఉంది అనేటువంటిది ప్రతి ఒక్క హిందువు ఈ రోజు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీని గురించి పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేసేటువంటి అవసరం కూడా ఉంది. ఇక్కడ ఇలాంటి ఎన్నో అంశాలు జరుగుతున్నాయి. ఇక్కడ మీరే ఆలోచించండి, ఆర్టీఐకి కూడా సమాధానం ఇవ్వట్లేదంటే వాళ్ళు ఎంత దాచి పెడుతున్నారు, ఏమేమి లోపల జరుగుతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆలోచన చేయాలి, దీన్ని ప్రశ్నించాలి. అప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వాళ్ళు ఏదైతే ఉద్యమం ప్రారంభం చేశారో ఈ ఈ యొక్క విషయాన్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం, నేషనల్ వైడ్ క్యాంపెయిన్ చేస్తాం. ప్రతి ఒక్క జిల్లా నుండి, ప్రతి ఒక్క రాష్ట్రం నుండి ఈ ఒక ఉద్యమాన్ని మేము తీసుకొచ్చి ఖచ్చితంగా Tirupati, Tirumala, Tiruchanur Holycity ఒక దివ్య క్షేత్రం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము పూర్తిగా ఆ, చెప్తున్నాం. జై శ్రీరామ్.